మానవత్వం కలిగిన ముఖ్యమంత్రి, మనసున్న వ్యక్తి, అధికారంలో ఉంటే ఏం జరుగుతుందనేది ఒక నిదర్శనం చేసి చూపించారు. 14-19 మధ్యలో చాలామందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆ రోజు ఉన్నటువంటి వైద్య సేవల ఖాళీ కవర్ కాని వాళ్ళందరూ కూడాను ఆర్థికంగా ఆదుకున్నారు. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవు. అయినప్పటికీ కూడాను ఈరోజు మా నియోజకవర్గంలో 30 మందికి సుమారుగా 38,78,480 రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళ ఆర్థికంగా వైద్య ఖర్చుల కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఇచ్చి ఆదుకున్నందుకు నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజల ఆరోగ్యం పట్ల మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. భవిష్యత్తులో కూడా వారికి కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అందరికీ కవర్ అయ్యే విధంగా, పెద్ద మొత్తంలో కవర్ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ప్రణాళిక సిద్ధం చేస్తున్నా కూడా మీకు తెలియజేసుకుంటూ, ఏదైనా కాబట్టి నేను కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. కష్ట పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఈ వైద్య కార్యక్రమం మనకు సాయం చేయడమే కాకుండా మిగిలినటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్క వ్యక్తికి అందాలనే ఒక లక్ష్యం, మహోన్నత లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, మన ఎన్డీఏ ప్రభుత్వానికి అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం.
ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.